హలో లెజెండ్స్, నేను మీ కళ్యాణ్. చెస్ కేవలం ఆట మాత్రమే కాదు, ఇది మన ఆలోచన విధానాన్ని మార్చే శక్తి. ఈరోజు మనం చెస్ నోటేషన్ అంటే ఏమిటి, దాన్ని ఎలా చదవాలి అని చాలా సింపుల్గా నేర్చుకుందాం. చెస్ నోటేషన్ అంటే ఏమిటి? చెస్ నోటేషన్ అనేది చెస్లో మనం చేసిన ప్రతి మూమెంట్ను రికార్డ్ చేయడానికి వాడే పద్ధతి. మునుపు చాలా రకాలుగా రికార్డ్ చేసేవారు, కానీ ఇప్పుడు ప్రపంచమంతా ఒకే స్టాండర్డ్గా వాడుతుంది. దాన్నే అల్జెబ్రాయిక్ నోటేషన్ అంటారు. టోర్నమెంట్స్లో మనం కాగితం మీద రాయాలి, కానీ ఆన్లైన్లో ఆడితే ఆటోమేటిక్గా రికార్డ్ అవుతుంది. దాన్ని ఎలా చదవాలి? అల్జెబ్రాయిక్ నోటేషన్ అనేది కష్టం అనిపించినా చాలా సులభం. ప్రతి పీస్కు ఒక అక్షరం ఉంటుంది. కింగ్కి K, queen Q, rook R, bishop B, knight N. పాన్కి ఎలాంటి అక్షరం ఉండదు. ఉదాహరణకు మనం మొదటి మూవ్గా పాన్ను E4 కదిపితే అది ఇలా రాయాలి, 1.E4. తర్వాత నైట్ని F3కి కదిపితే 2.knight F3 అని రాస్తారు. స్పెషల్ కేసెస్లో కొన్ని ప్రత్యేకమైన మూమెంట్స్కి సింబల్స్ వాడతాం. పీస్ను క్యాప్చర్ చేస్తే ఎక్స్, ఉదాహరణకి BX C6. Pawn capture చేస్తే ఫైల్ అక్షరం ప్లస్ ఎక్స్, ఉదాహరణకి BX C6. King side castling చేస్తే OO, queen side castling చేస్తే OOO. చెక్కి ప్లస్, చెక్మేట్కి యాజ్. గేమ్ రిజల్ట్ వైట్ గెలిస్తే 1-0, బ్లాక్ గెలిస్తే 0-1, డ్రా అయితే ఆఫ్ ఆఫ్. ఒకే పీసు రెండు దారుల నుండి వస్తే, ఒకేసారి రెండు నైట్స్ D2కి వెళ్ళగలిగితే, F3 నుండి వెళ్తే NF D2, B1 నుండి వెళ్తే NB D2. ఇంకా రెండు ఒకే ఫైల్లో ఉంటే F3 నుండి వెళ్తే N3 D2, F1 నుండి వెళ్తే N1 D2 అని రాస్తారు. ఇప్పుడు మీకు చెస్ నోటేషన్ గురించి పూర్తిగా అర్థమైందని నమ్ముతున్నాను. ఇక మీదట మీ గేమ్స్ని రికార్డ్ చేసి మీ ప్లేను ఇంకా బలంగా మార్చుకోండి. లెజెండ్స్, మీరు నాతో ఆడాలని లేదా మీ గేమ్ని మెరుగుపరుచుకోవాలని అనుకుంటే chess.comలో kalyanchess33 ఐడిని నన్ను యాడ్ లేదా ఇన్వైట్ చేయండి. మనిద్దరం కలిసి ప్రాక్టీస్ చేసి మాస్టర్స్ అవుదాం. ఇలాంటివి ఇంకా నేర్చుకోవాలంటే వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. తర్వాత క్లాస్లో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు చెస్ ఆడుతూ లెజెండ్స్గా మారుతూ ఉండండి.